ఒక్క చుక్క కూడా నూనె లేకుండా అప్పడాలు, చిప్స్ లాంటివి వేయించుకుని తినగలమా? వేయించవచ్చు అని చెప్తున్నారు నిపుణులు. అయితే ఆ సీక్రెట్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరికీ క్రంచీగా ఉండే అప్పడాలు, చిప్స్, మురుకులు లాంటివి తినడం ఇష్టపడతారు. కానీ ప్రతిరోజు నూనెలో వేయించుకుని తినడం కూడా ఆరోగ్యంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. కానీ ఒక్క చిన్న చిట్కాతో రుచికరంగా నూనె వాడకుండా వీటిని తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. క్రంచీగా, స్పైసీగా అప్పడాలు, చిప్స్, పాపడ్ ఇలాంటివి పప్పు, సాంబార్ లాంటి వాటిని అన్నంలో కలుపుకుని వాటి పక్కన వీటిని చేర్చుకుని తినడం ఎంతో ఇష్టపడతారు. అయితే చాలా మంది అలాగే ఇష్టపడతారు. సాయంత్రం పూట కూడా ఏమైనా స్నాక్స్ చేయాలంటే చాలా మంది టక్కుమని వీటిని నూనెలో తీసి వేయించి ఇచ్చేస్తారు. కానీ అలా నూనెలో వేసిన ప్రతిసారి ఎక్కువగా నూనె వాడేస్తున్నామనే ఫీలింగ్ కూడా మనల్ని వేధిస్తూ ఉంటుంది. వీటితో ఆరోగ్యం మీద ప్రభావం చెడ్డగానే ఉంటుంది. అందుకే అసలు చుక్క నూనె వాడకుండా వీటిని రుచిగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక పెద్ద కడాయి పెట్టుకుని అందులో ఉప్పు వేసుకోండి. మీడియం మంట మీద పెట్టుకొని ఉప్పును బాగా వేడి అవనీయండి. ఉప్పు బాగా వేడెక్కాక అందులో అప్పడాలు, ఫ్రైమ్స్ లాంటివి వేసి నూనెలో వేయించినట్లే పైకి కిందకి స్పూన్తో తిప్పుతూ ఉండాలి. ఆ ఉప్పు వేడికి అప్పడాలు వేగిపోతాయి, రుచిగానూ ఉంటాయి. పాపడ్ మాత్రం ఉప్పు లోపల మునిగిపోయినట్లు ఉండేలా చూసుకుంటే త్వరగా వేగుతుంది. అలాగే ఈ ఉప్పు ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ తీసి భద్రపరుచుకుని మరోసారి కూడా వాడుకోవచ్చు. బిస్కెట్స్, కేకులు చేస్తున్నప్పుడు కూడా ఈ ఉప్పు వాడి వాటిని బేక్ చేసుకోవచ్చు. అలాగే మినప్పప్పుతో, బియ్యం పిండితో చేసిన అప్పడాలు మరొక రకంగా కూడా తినొచ్చు. పుల్కాలు చేసే స్టాండ్ ఉంటే దాన్ని గ్యాస్ మీద పెట్టి దాని మీద అప్పడం పెట్టి నేరుగా కాల్చుకొని తినొచ్చు. నూనెలో వేయించిన దానికన్నా ఈ రుచి అద్భుతంగా ఉంటుంది. అలాగే అప్పడాల మీద క్యాప్సికమ్, ఆనియన్, కొన్ని రకాల కూరగాయ ముక్కలు, నిమ్మరసం, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని తింటే మసాలా అప్పడం చాలా రుచి అదిరిపోతుంది. Next air fryer. మీ ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్ ఉంటే మీకు ఈ ఉప్పు ట్రిక్ అవసరం లేదు. మీరు మంచి ఎయిర్ ఫ్రైయర్ మీద పెట్టుబడి పెట్టగలిగితే ఖచ్చితంగా కొనేసుకోండి. ఎందుకంటే ఎయిర్ ఫ్రైయర్ సహాయంతో మీరు నూనె లేకుండా దాదాపు ప్రతిదీ తయారు చేసుకోవచ్చు. బెండకాయ, ఆలు లాంటి కూరగాయల వేపుళ్ళు, కబాబ్స్, చిప్స్, గారెలు ఇలా ప్రతిదీ ఎయిర్ ఫ్రైయర్లో నూనె లేకుండా చేసుకోవచ్చు. Next comes oven. ఓవెన్లో కూడా నూనె లేకుండా పాపడ్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో పాపడ్ పెట్టి హై టెంపరేచర్ మీద ఓవెన్ సెట్ చేసుకోవాలి. ఒక 10 సెకండ్లు ఆగి బయటికి తీస్తే క్రంచీ పాపడ్ రెడీ అవుతుంది. కానీ అలా అని ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది.